అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. ఈరోజు మా ప్రేక్షకులందరికీ తంజావూర్ తమిళనాడు రాష్ట్రంలోని ఒక అపురూపమైన మ్యూజియం, రాయల్ మ్యూజియం అంటారు దీన్ని. అలాగే ఇక్కడ ఉన్న సరస్వతి పుస్తక భాండాగారం, ఇంకా అనేక విశేషాలు మీ అందరికీ ఈరోజు పంచుతున్నాం.
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा। सिद्धिर्भवतु మే సదా. సిద్ధిర్భవతు మే సదా. Vijayadashami is an auspicious day for all the children stepping into the world of knowledge. It is a special day for all the musicians and artists. Goddess Saraswati is the light of hope and peace. May the divine grace of Goddess Saraswati be with all of us and bless us with knowledge and wisdom. Happy Vijayadashami.
ఈ మ్యూజియం ఇక్కడ మీరు చూస్తున్న ఈ ప్రతిమలన్నీ కూడా 8, 9, 10, 11, 15 అలాగే 19, 20 శతాబ్దాల వరకు అనేక శిల్పులు చెక్కిన కళాఖండాలు. మీరు చూస్తున్న ఈ శిల్పాలన్నీ పల్లవ, చోళ, పాండ్య, నాయక అనే రాజుల కాలం నాటివి.
జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితి అమ్మ భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
నీ దరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు. నీ దరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు. నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి, జయము నీయవే అమ్మా, జయము నీయవే అమ్మా భవానీ జనని శివకామిని, జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
ఓంకారపంజరశుకీ ఉపనిషదుద్యానకేళికలకంఠీ ఆగమ విపినమయూరీ ఆర్యాం అంతర్విభావయేద్గౌరీ.
తాంతక జంతరిత తది కిటతం తకతరి జంతరిత తది కిటతం తాంతక జం తకతరి జం తజ్జం తది కిటతం తది కిటతం తది కిటతం.
అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ.
పరిపాలయ మాం గౌరీ అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ.
పరిపాలయ గౌరీ.
తాం తద్ధీం తద్ధీం తకధిమి తకఛణు తకధిమి తకఛణు తాం తద్ధీం తద్ధీం తకధిమి తకఛణు తకధిమి తకఛణు తాం ధీం తోం నం తరగడతోం తరగడతోం తరగడతోం.
శుభగాత్రి గిరిరాజపుత్రి
అభినేత్రి శర్వార్ధగాత్రి
శుభగాత్రి గిరిరాజపుత్రి
అభినేత్రి శర్వార్ధగాత్రి
సర్వార్థ సంధాత్రి జగదేక జనయిత్రి చంద్రప్రభాధవళ కీర్తి
సర్వార్థ సంధాత్రి జగదేక జనయిత్రి చంద్రప్రభాధవళ కీర్తి.
చతుర్బాహు సంరక్షిత శిక్షిత చతుర్దశాంతర భువన పాలిని
కుంకుమరాగ శోభిని
కుసుమ బాణ సంశోభిని
మౌన సుహాసిని గాన వినోదిని భగవతి పార్వతీ దేవి.
అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ.
తధీం తజ్జం తకజం తకజం తరగడతోం తరగడతోం తధీం తజ్జం తకజం తకజం తరగడతోం తరగడతోం తకధీం తకధీం తక తధీం తాం తక ధిమి తజ్జనుతాం.
శ్రీహరి ప్రణయాంబురాశి
శ్రీపాద విచలిత క్షీరాంబురాశి
శ్రీహరి ప్రణయాంబురాశి
శ్రీపాద విచలిత క్షీరాంబురాశి
శ్రీపీఠ సంవర్ధిని డోలాసురమర్దిని
శ్రీపీఠ సంవర్ధిని డోలాసురమర్దిని
ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి విజయలక్ష్మి
ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి విజయలక్ష్మి
ఆదిలక్ష్మి విద్యాలక్ష్మి గజలక్ష్మి సంతానలక్ష్మి
సకల భోగ సౌభాగ్యలక్ష్మి శ్రీ మహాలక్ష్మి దేవి.
అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ.
ఈ తంజావూరులో
తకథిమి తక చణు తకథిమి తక చణు తా
రెండు అతిపెద్ద దేవాలయాలు.
తక చణు తకథిమి తక చణు తకథిమి తో.
ఒకటి బృహదీశ్వర ఆలయం, 1000 సంవత్సరాల చరిత్ర ఉన్న శివుడి గుడి ఇది. అలాగే గంగై కొండ చోళపురం దేవాలయం.
ఇందువదనే వీణా పుస్తకధారిణే
ఇందువదనే కుందరదనే వీణా పుస్తకధారిణి.
శుక శౌనకాది వ్యాస వాల్మీకి మునిజన పూజిత శుభచరణే.
ఈ మ్యూజియం ఉదయం 9 గంటల నుండి 1 గంట వరకు, తిరిగి 3 గంటల నుండి 6 గంటల వరకు
శుక శౌనకాది వ్యాస వాల్మీకి ముని జన పూజిత శుభచరణే.
తెరిచి ఉంటుంది.
సరస సాహిత్య స్వరస సంగీత
ఒక మనిషికి
తకత ధిం ధిం కిట ధిమి
50 రూపాయలు ప్రవేశ రుసుము వసూలు చేస్తారు.
ధిమి తక చణు
అయితే అన్ని ప్రధాన పర్వదినాల్లో ఈ మ్యూజియం మూసివేయబడుతుంది.
పాలయమా
సందర్శకులు ఈ విషయం గమనించాలి.
పాలయ మాం గౌరీ.
మరి ఇంత అద్భుతమైన ఈ కళా నైపుణ్యాన్ని, శతాబ్దాల నాటి ఆ శిల్పుల గొప్పదనాన్ని చాటి చెప్పే ఈ తంజావూరు మ్యూజియం
సింహాసన స్థాయినే దుష్టహర క్రియాశాలినే
తమిళనాడు రాష్ట్రం పర్యటించినప్పుడు
సర్వలోక ప్రియే
తప్పనిసరిగా సందర్శించవలసిన ప్రదేశాలలో ఒకటిగా గుర్తుపెట్టుకుంటారని ఆశిస్తూ
శర్వనామ ప్రియే ధర్మ సమర ప్రియే దుష్కర్మ వారిణే
మీ
విలంబిత కేశపాశినే.
జీకే.
మహిష.